జీవనరేఖ. బాహ్యమైన అందం వయసు పెరిగే కొలది తరగటం తప్పదు. అంతరిక అందం అనునిత్యం ఆత్మానందం చేయక తప్పదు. గర్వం ఉన్న వారికి గర్వభంగం తప్పదు. సద్గుణములు ఉన్నవారికి సన్మానం తప్పదు. అహంకారం ఉన్నవారు ఆత్మీయులకు దూరం కాక తప్పదు. అణుకు ఉన్నవారు అందరికీ ఆత్మీయులు అవ్వక తప్పదు. అందరినీ ఆదరించి అభిమానించే వారికి ఆ దేవుని ఆశీర్వాదాలు తప్పక ఉంటాయి. పటికతో ముఖం మెరుస్తుంది. పటిక బిళ్ళ ప్రయోజనాల గురించి ఈ రోజుల్లో చాలామందికి తెలియదు. పూర్వం దీనిని పిల్లలకు తినిపించటానికి నీటిలో కలిపి తాగటానికి ఇచ్చేవారు. పటికను ముఖానికి అప్లై చేస్తే చాలా ప్రయోజనాలు ఉన్నాయట. పటికను పొడి చేసి అందులో ముల్తానీ మట్టి, పాలు లేదా రోజ్ పౌడర్ కలిపి ముఖానికి పట్టించాలి. అలా అప్లై చేసిన ఇరవై నిమిషాల తరువాత ముఖాన్ని గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకొని కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. వారంలో రెండుసార్లు ఇలా చేస్తే ముఖం మెరుస్తుంది. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీసెప్టిక్ గుణాలు వంటివి ఉండటం వల్ల ఇవి చర్మాన్ని కాంతివంతంగా ఉంచటంలో ఉపయోగపడతాయి.